హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి టెరినో వెహికల్ తీసుకొచ్చండి. టెరినో రెండు వేల పదహారు అండి. జస్ట్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Terrano రెండు వేల పదహారు, యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. బండి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఓన్లీ వెనకాల బంపర్ ఒకటి పెయింట్ అయిందండి. ఒరిజినల్ పెయింట్తో వెహికల్ ఉందండి. లోపల ఇంటీరియర్ చూసారు, నీట్ అండ్ క్లీన్గా ఉంది ఇంటీరియర్. సీట్ కవర్స్ కానీ, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది, సెంట్రల్ లాకింగ్, నాలుగు power windows, electronic adjustment mirrors వస్తాయండి. ఇంజిన్ రూమ్ చూడొచ్చు. ఇంజిన్ రూమ్ ఇంకా మార్కింగ్ అలాగే ఉందండి, కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఆప్రాన్ దగ్గర మార్కింగ్ చూడొచ్చండి, ఇంజిన్ రూమ్ మార్కింగ్ అదే విధంగా ఉంది. వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. ఇంజిన్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ చూడొచ్చు, ఇంజిన్ రూమ్ అంతా నీట్గా ఉంది. వెహికల్ చూడండి, ఒరిజినల్ పెయింట్తో ఉందండి. ఓన్లీ బంపర్ మాత్రం పెయింట్ అయింది. ఒరిజినల్ పెయింట్తో ఉందండి. టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇన్సూరెన్స్ ఉందండి. రూపాయి పెట్టుబడి లేదండి. రెడీ టు డ్రైవ్ వెహికల్ ఇది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. నేను నా యూట్యూబ్ ఛానల్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ ఛానల్లో చేస్తూ ఉంటానండి. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నేను యూట్యూబ్ ఛానల్లో చేయను చేయను. ఏ ఎటువంటి క్వాలిటీ వెహికల్ కావాలన్నా సరే నా నెంబర్కి కాల్ చేయండి. Nine three four six two four two seven two one నా నెంబర్ అండి. అదేవిధంగా
అదేవిధంగా క్వాలిటీ క్వాలిటీ వెహికల్స్ మాత్రం నా యూట్యూబ్ ఛానల్ ఉంటే అది నా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరికన్నా క్వాలిటీ వెహికల్స్ వస్తే, క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles. Then windshield కూడా మారలేదండి వెహికల్. విండ్షీల్డ్ ఈవెన్ విండ్షీల్డ్ కూడా చేంజ్ కాలేదు ఈ వెహికల్. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇటువంటి వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అలాగే నా నెంబర్ స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతూ ఉంటుంది, నెంబర్ చూడొచ్చు. అదే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హెచ్ఆర్ డిఎల్ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. ఫుల్ క్యాష్ పెట్టి వెహికల్ ఫైనాన్స్ తీసుకోవాల్సి వస్తుంది. దయించి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను ఇప్పిస్తానండి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎటువంటి రస్టింగ్ వెహికల్స్ కానీ నేను ఇప్పించను. దయించి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.